మా ప్రియమైనటువంటి మా ప్రియులందరికీ ప్రభునామన మీకు మా శుభావందనాలు తెలియజేస్తున్నాం. ఇదే మన యొక్క బైబిల్ పఠనము ప్రసంగి గ్రంథము 7, 8 వచనాన్ని ఆధారం చేసుకుని కార్యారంభము కంటే కార్యాంతము మేలు అనేటువంటి భాగాన్ని అనుసరించి తలస్తూ ఉన్నాం. ఈ దినమున కూడా దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 2వ వచనాన్ని మనము చదువుతాం. 2వ అధ్యాయం. మరియు సమాధుల్లో నిద్రించు అనేకులు మేలుకొనెదరు, కొందరు నిత్య జీవము అనుభవించుటకును, కొందరు నిందల పాలవుటకును, నిత్యముగా హేయులగుటకును మేలుకొనెదరు. గమనించండి, ఇక్కడ పునరుత్థానాన్ని గురించి యొక్క సందర్భమును దేవుని దాసుడు యొక్క దానియేలు గారికి తెలియపరచబడుతుంది. దానియేలు గారు అంత్య దినములలో, చివరి దినాలలో ఏమి జరుగుతుందో అనేటువంటి యొక్క సందర్భాన్ని తన యొక్క దేవునికి ఉన్నటువంటి యొక్క సన్నిహిత సంబంధాన్ని బట్టి, తన భారాన్ని బట్టి, తనకున్నటువంటి యొక్క బాధ్యతను బట్టి దేవుడు దానియేలు గారికి తెలియజేస్తున్న అంత్య దినములలో ఇంతకుముందు మనం చూస్తూ వచ్చినాం, యూదా ప్రజలకు ఆపద ఉంది. ఆపదలో నుంచి దేవుడు ఏ విధంగా రక్షిస్తున్నాడు, కాపాడుతున్నాడు, ఎవరు కాపాడబడతారు. రెండవ భాగంగా ఏంటంటే అంత్య దినములలో సమాధుల్లో ఉన్న వారిది ప్రతి క్రైస్తవుని యొక్క నిరీక్షణ. లోకానికి క్రైస్తవునికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటంటే, లోకస్తులు చనిపోతే ఎక్కడికి పోతారో వాళ్ళకి తెలియదు. ఎంత పెద్దోళ్ళని అడగండి, వాళ్ళు ఏం చెప్తారంటే సచ్చినాక కిందికో మీదికోండి అంటారు. ఒకవేళ ఎవరైనా ఏం చెప్తారు అంటే, ఏదన్నా తెలిసినట్టు వాళ్ళు ఏమంటారంటే, జీవులు 84 లక్షల సావు పుట్టుకాలు ఇక్కడ, ఎవరు చేసిన వారి కర్మాలు అనుభవిస్తారంటారు. కానీ తప్పించుకునే విషయం కాదు. అందుకొరకనే దేవుని బిడ్డలారా, ఈ యొక్క చివరి దినాలలో ఉన్నటువంటి యొక్క మనము పునరుత్థానాన్ని గురించినటువంటి యొక్క విషయం ఇక్కడ ప్రత్యేకంగా రాయబడింది. బైబిల్లో పునరుత్థానాన్ని గురించి అంటే లేచే విషయాలను గురించి కొన్ని సందర్భాలను నేను మీకు గుర్తు చేస్తాను, దయచేసి గమనించండి. అందుకనే ఈ యొక్క అవగాహన మనం కలిగి ఉంటున్నామా, ఏమి కలిగి ఉంటున్నాం? యోబు గ్రంథంలో దేవుని దాసుడు యోబు గారు అంటాడు, 19వ అధ్యాయము యోబు గ్రంథము 19లో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. 19వ అధ్యాయంలో గమనించండి, ఇది ప్రతి విశ్వాస జీవితంలో నిరీక్షణ. ఈ నిరీక్షణలో కలిగి ఉన్నామా, ఏమవుతున్నాం? 19వ అధ్యాయము 19, 25. అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలిచిన నేను ఎరుగుదును. ఈలాగున నా చర్మము చీకిపోయిన తర్వాత తన శరీరము తరువాత తరువాత శరీరముతో నేను దేవుణ్ణి చూచెదనని, నా మట్టుకు నేనే చూచెదను, మరెవరో కాదు. యోబు ఏం కలిగి ఉంటున్నాడు? తనకున్నటువంటి యొక్క శ్రమలలో, బాధలలో, నిందలలో తన యొక్క శరీరము కృషించిపోయింది. మనకు తెలుసు యోబు యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందో. అయినా కూడా ఏం మాట్లాడుతున్నాడు? నా దేవుడు సజీవుడు. కాబట్టి దేవుని బిడ్డలకు యొక్క నిరీక్షణను గురించినటువంటి యొక్క విషయము మనం ఎరగవలసిన వారంగా ఉంటున్నాం. అదే కాకుండా దేవుని దాసుడు దావీదు గారు కూడా ఓ చక్కని మాటను చెప్పినట్లుగా మనము చూడగలము. చక్కని మాటను చెప్పినట్టుగా మనము ఎరుగుతాం. ఎందుకంటే బైబిల్లో ఉన్నటువంటి యొక్క సందర్భం ఇది. కీర్తనల గ్రంథము 16వ అధ్యాయము, కీర్తనలు 16లో దేవుని దాసుడు చెప్పినటువంటి యొక్క మాట 10వ వచనం, ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు. ఏం చూపిస్తుంది? నిరీక్షణను చూపిస్తుంది. లేస్తారు అనేటువంటి వారు, చనిపోయినటువంటి వారు లేస్తారు. అందుకని ఇక్కడ ఏమంటాడు మనం చదువుకున్న వచనంలో, మరియు సమాధుల్లో నిద్రించు అనేకులు మేలుకొనెదరు. అనేకులు, రెండు పునరుత్థానాల గురించి రాయబడినటువంటి ఒక సందర్భం. కాబట్టి మా దేవుని బిడ్డలుగా దేవుని ప్రజలకు యొక్క నిరీక్షణ గమనించండి. అదే సందర్భాన్ని అనుసరిస్తే యెషయా గ్రంథము 26వ అధ్యాయంలో కూడా దేవుని దాసుడు యెషయా గారి ద్వారా దేవుడు తెలియజేసినట్టు యొక్క నిరీక్షణ కలిగినటువంటి యొక్క లేక లేపబడేటువంటి సందర్భాలను అనుసరించి రాయబడినటువంటి యొక్క మాటలు మనము చూడగలం. కాబట్టి దేవుని బిడ్డలుగా గమనించండి, 26వ అధ్యాయము, 26వ అధ్యాయము గమనించి 26:19, మృతులైన నీ వారు బ్రతుకుదురు, వారి శవములు సజీవములగును, మంటిలో పడి ఉన్న వార్లారా మేల్కొని ఉత్సహించుడి, నీ మంచు ప్రకాశమైన మంచు, భూమి తనలోని ప్రేతలను సజీవులుగా చేయును. గమనించండి, యెషయా గారి ద్వారా దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ప్రేతలు చనిపోయినటువంటి వారు లేపబడతారు. కాబట్టి ఇది ప్రతి క్రైస్తవుని యొక్క నిరీక్షణ. రెండు సందర్భాలను నేను ఇక్కడ గుర్తు చేయాలని తలస్తూ ఉన్నాను. లేపబడేటువంటి బిడ్డలారా గమనించండి, 2వ వచనంలో, మరియు సమాధుల్లో నిద్రించు అనేకులు మేల్కొనెదరు, కొందరు నిత్య జీవం అనుభవించడానికి, కొందరు నిందల పాలవడానికి. దేని కొరకు లేపబడతావు? దేని కొరకు లేపబడతావు? ఉన్నదానికి నిరీక్షణ, ఈ నిరీక్షణ నీకుందా? అందుకనే నిత్య జీవానికి అనుభవించడానికి పోతావా, లేక నిందల పాలు కావాలా? ఇంకోటి, హేయులగుటకు మేలుకొందరు. దేని కొరకు మేలుకుంటున్నావు? దేని కొరకు? మనకు బైబిల్ తెలుసు, దేవుని వాక్యంలో ఈ మాట రాయబడి ఉంది. అందరిని కూడా దేవుడు ఒక రోజు లేపుతారు. మనమందరం క్రీస్తు న్యాయపీఠ మీద గమనించండి. యోహాను సువార్త 5వ అధ్యాయంలో ఈ విధంగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్తూ వచ్చినటువంటి సందర్భము మనకు కనబడుతుంది. 5వ అధ్యాయము 5, 28వ వచనం, 28వ వచనం 27లో అంటాడు కదా, మరియు ఆయన మనుష్య కుమారుడు గనుక తీర్పు తీర్చుటకు తండ్రి అధికారమును అనుగ్రహించును. దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలం వస్తున్నది, ఆ కాలమున సమాధులోనున్న వారందరూ ఆయన శబ్దము విని మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకి బయటికి వస్తారు. కాబట్టి నువ్వేం చేస్తున్నావు? నీవు చేసిన దాన్ని బట్టే రేపు తీర్పు ఉంది. నువ్వు చేసిన దాన్ని బట్టే నీకు నిత్య జీవం ఉంది. 2వ కొరింథీ పత్రికలో పౌలు కొరింథీ సంఘానికి వ్రాసినటువంటి ఒక సందర్భం కనబడుతుంది. కాబట్టి పిల్లారా, ఈ మాట వినేటువంటి మనము ఒకరోజు లేపబడతాము. నేను పునరుత్థానాల గురించి వివరంగా చెప్పడము కుదరదు. కానీ మృతుల పునరుత్థానములో రెండు రకాలుగా ఎవరైతే దేవుని కొరకు హతసాక్షులైనటువంటి వారు, వాళ్ళు మొట్టమొదటిగా లేపబడతారు. వారు ప్రభుత్వం 1000 ఏళ్ళు రాజ్య పరిపాలన చేస్తారని దేవుని వాక్యంలో దేవుని దాసులు చెప్తూ ఉంటారు. అయితే తర్వాత మరొక పునరుత్థానములు ఏంటంటే, మేలు చేసిన వారేమో జీవ పునరుత్థానానికి, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానం చెందాలి. కాబట్టి నీవు నేను దేనికి చెందిన వారంగా ఉంటున్నాం? అందుకనే 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయంలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయంలో గమనించండి, 8వ వచనం నుంచి, ఇటు ధైర్యం కలిగి ఈ దేహము విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుతున్నాం. కావున దేహమందునను దేహము విడిచినను ఆయన కిష్టలమై ఉండవలనని మిగులు అపేక్షిస్తున్నాం. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడును పొందినట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావాలి. కాబట్టి పిల్లారా, క్రీస్తు న్యాయపీఠం దగ్గర ప్రత్యక్షం కావాలి. ఆ రోజు మనం చేసినటువంటి క్రియలను బట్టి నీకు ప్రతిఫలం వస్తుంది. ప్రకటన గ్రంథం 14:13 అంటాడు, వారి క్రియలు వారి వెంట పోవును అని. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం కొర్నేలు గురించి, నీ ప్రార్థనలు చేసిన ధర్మ కార్యాలు జ్ఞాపకమునకు వచ్చినాయి అని చెప్పేసి. కాబట్టి మిగిలినటువంటి శేష జీవితంలో కార్యారంభము కంటే కార్య అంతము మేలు. కాబట్టి రేపు ఏ దేనికాడ నిలబడతావు? దేనికాడ నిలబడతావు? రాయబడుతుంది మన అన్ని క్రియలను కూడా దానిని బట్టే రేపు దేవుని దగ్గర నిలబడాలి. గ్రంథాలు విప్పబడుతుంటాయి, వాటిని బట్టి తీర్పు పొందుతారు. ఇంకొక మాట కూడా నేను గుర్తు చేయాలని తలస్తూ ఉన్నాను. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయంలో కూడా మనము ఒక మొదటి భాగంలో కూడా చూసినాము. 20వ అధ్యాయం గమనించండి, 20:11 నుంచి, మరియు ధవలమైన మహాసింహాసనము దాని యందు ఆసీనుడైన ఒకని చూస్తుని భూమి ఆకాశములు ఆయన సముఖం నుంచి పారిపోయెను, వాటికి నిలువ చోటు కనబడకపోయెను. గమనించండి, మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం మీద నిలవబట్ట చూస్తుని. అప్పుడు గ్రంథములు విప్పబడెను, మరియు జీవ గ్రంథమను వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథముల యందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి వ్రాయబడిన వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. సముద్రము తనలోనున్న మృతులను అప్పగించెను, మరణమును పాతాళ లోకమును వాటి వశమునున్న మృతులను అప్పగించెను. వారిలో ప్రతివాడు తమ క్రియల చొప్పున తీర్పు పొందెను. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను. ఈ అగ్నిగుండము రెండవ మరణం. ఎవని పేరేను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడిన యెడల వాడు అగ్నిగుండములో పడవేయబడతాడు. కాబట్టి పిల్లారా, ఒకరోజు లేస్తారు, తీర్పు కాడ నిలబడాలి ప్రతి వ్యక్తి. క్రైస్తవుడా ఎవరమైనా ఏం లేదు, క్రైస్తవులు కానీ, సేవకులు కానీ, సేవకురాన్లు కానీ, విశ్వాసులు కానీ, పెద్దలు కానీ, పరిచారకులు కానీ, సంఘాలు నడిపించేటువంటి మనమందరం కూడా ఏం చేస్తున్నామో మేలు చేస్తే జీవ పునరుత్థానంకు లేపబడతాము. కీడు చేస్తున్నావా, నష్టం చేస్తున్నావా, యుక్తి ఉపాయాలు మోసం చేస్తున్నావా, ఒకవేళ ఇక్కడి వరకు నువ్వు సాగించవచ్చు, కానీ ఒకరోజు తీర్పు కాడ నిలబడాలి. అప్పుడు ఎవరు అడ్డమేమ రారు, ఇవన్నీ ఏం అక్కర్రావు. నీ గురించి నా గురించి ఏది రాయబడిందో ఆ గ్రంథంలో రాయబడిన వాటిని బట్టి తీర్పు వస్తుంది. కాబట్టి అందుకనే మృతుల లోకము, పాతాళ లోకములో మహావేదన, ఈ వేదన అని చెప్పేసి ఇక్కడి గురించి తప్పించుకుంటాం చాలాసార్లు. దేవుని బిడ్డలకు ఇక్కడ తాత్కాలికంగా కొంతమందికి కొన్ని రకాల వేదనలు ఉన్నాయి, శ్రమలు ఉన్నాయి, పర్వాలేదు, ఇది తాత్కాలికమైన, వీటికి బహుమానం ఉంది, వీటికి బహుమానం ఉంది. అదే లోకానికి దేవునికి విరోధంగా జీవించే వారికి ఇక్కడ సుఖంగా ఉండవచ్చు, అన్ని విధాలా సాగొచ్చు, మంచిగా ఉండవచ్చు, కానీ వారు యుగ యుగాలు వేదన పడాలి, భయంకర ఆపదలోనికి వెళ్ళాలి. ఆ ఆపద పెద్ద ఆపద, గొప్పది. కాబట్టి ఆ ఆపదలో పడకుండా ఉండాలనుకుంటే ఈ మాటలు మనం చదివేటువంటి మనము దేని కొరకు లేపబడతాము? మృతులైన వారు. ఇది క్రైస్తవుల యొక్క నిరీక్షణ కూడా. ఇంకొక మాట కూడా నేను చివరిగా చదవాలని తలస్తూ ఉన్నాము. మొదటి తెస్సలోని రాసిన పత్రిక మనకి ఇదందరికీ చనిపోయినటువంటి వారందరి సందర్భములలో నిరీక్షణ గురించి మనము చెప్తా ఉంటాం. యేసు మృతి పొంది తిరిగి లేచనని గమనించండి. ఎందుకంటే ఇక్కడ దుఃఖం వారి గురించి చెప్తా ఉంటాడు. 5వ అధ్యాయంలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. 4వ అధ్యాయం మొదటి తెస్సలోనిక పత్రిక 4:13 నుంచి, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తం నిద్రించు వారిని గురించి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచిన మనం నమ్మిన యెడల అదే ప్రకారం యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పినదేమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచి ఉండి మనం నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరం. ఆర్భాటంతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బూరతోనూ పరలోకం నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచిండు మనం వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొంటకు ఆకాశ మండలం మనకు మేఘముల మీద కొనిపోబడును. కాగా మనము సదాకాలం ప్రభుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాట చేత ఒకరిని కూడా ఆదరించుకోండి. దేవుని బిడ్డలారా, ఒకరోజు లేపబడతాం. ప్రభు వచ్చినప్పుడు కేక విని మేలు చేస్తే జీవ పునరుత్థానికి వెళతాం. కీడు చేసినట్టయితే, నష్టం చేస్తే తీర్పు, నిందపాలు, అవమాన పాలు. అలాంటి భయంకర స్థితి రాకముందే, కార్యారంభం కంటే కార్య అంతము, మన అంతము ముగించక ముందే ఈ మాటలు వింటుంటే మనము ప్రభువు దగ్గర జీవ పునరుత్థానములో ఉండేటువంటి విధంగా మనం జీవిస్తాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయపడును గాక. ఆ విధంగా మనము తీర్మానం కలిగి ఉందాం. ప్రియ తండ్రి, బాగా దీవించమని ఇచ్చింది కొంచెం చెల్లిస్తూ యేసు ప్రార్థన చేరుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం చేరిన మనందరి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మీ అందరికీ ప్రైజ్ లార్డ్.